ఆ అమ్మయ్య మళ్ళీ పోటీ చేయొచ్చు. లోకల్ బాడీ ఎలక్షన్ లేట్ కావడంతో అనర్హులకు ఊరట. మొన్నటిదాకా స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడెప్పుడా అని ఆ లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని చెప్పేసి చాలా రకాలుగా చాలా మంది కూడా ఏది పోటీ చేసే నూతనంగా పోటీ చేసే అభ్యర్థులు ఏదో రకంగా ఆందోళనకు చెందడం అనేది జరిగింది. కానీ కొందరికి అది ఊరట కలిగించింది. అంటే లేట్ అవడం వల్ల కొందరికి లబ్ధి అనేది జరిగిందట. ఏది లోకల్ బాడీ ఎలక్షన్ లేట్ కావడంతో అనర్హ అనర్హులకు ఊరట. అంటే అర్హత లేని వాళ్ళు కూడా ఇప్పుడు అర్హత సంపాదించే పరిస్థితి ఇప్పుడు వచ్చింది లేట్ కావడం వల్ల. అంటే వాళ్ళకి ఈ న్యూస్ అనేది కొద్దిగా సంతోషాన్ని కలిగించింది. ఇక్కడ చూసినట్టయితే ఈ వార్తను చూసినట్టయితే గత ఎన్నికల ఖర్చుల వివరాలు సమర్పించ సమర్పించ సమర్పించని ప్రజాప్రతినిధులపై రెండు వేల ఇరవై ఒకటిలో అనర్హత వేటు పడ్డది. వాస్తవంగా అప్పుడు వాళ్ళకి అనర్హత, మీరు పోటీ చేసే అర్హత మీకు లేదని చెప్పింది. ఎందుకంటే వాళ్ళు వివరాలు సమర్పించిన దాంట్లో జాప్యం జరిగింది. ఆ పాలక వర్గాల పదవీ కాలం ఆ గత ఏడాది ఫిబ్రవరి ఒకటితో ముగింపు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయకుండా వారిపై నిషేధం విధించడం అనేది జరిగింది. అంటే ఎప్పటి వరకు? రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు. మళ్ళీ ఇప్పుడు ఏమైంది? కలిసి వచ్చిన లోకల్ బాడీ ఎన్నికల ఆలస్యం, వాళ్ళకు ఈ లేట్ అవ్వడం వల్ల చాలా టైం అనేది కలిసి వచ్చింది. మళ్ళీ పోటీ చేసేందుకు సిద్ధమవుతున్న లీడర్, మళ్ళీ వాళ్ళు కూడా ఈ యొక్క పోటీలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధం కావడం అనేది జరుగుతుందట. లోకల్ బాడీ ఎలక్షన్ ఆలస్యం కావడంతో గత ఎన్నికల్లో అర్హత అనర్హత వేటు పడిన ప్రజాప్రతినిధులు ఆ గట్టెక్కారు. తిరిగి వచ్చే ఎన్నికల్లో వారు పోటీ చేసేందుకు అర్హత సాధించడంతో ఊపిరి పీల్చుకున్నారు. గత ఎన్నికల నిర్వహణలో తర్వాత సరైన సమయంలో ఎన్నికల ఖర్చుల వివరాలు సమర్పించమని ప్రజాప్రతినిధులపై స్టేట్ ఎలక్షన్ కమిషన్ మూడేండ్ల పాటు అనర్హత వేటు వేసింది. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇట్లా ఈ విధంగా మొత్తానికి అయితే వాళ్ళు అర్హత సాధించారు. నెక్స్ట్ ఇప్పటి ఇప్పుడు పోటీకి సై. అనర్హత వేటు పడిన వారందరూ కూడా ఇప్పుడు గడువు ముగియడంతో పోటీ సై అంటున్నారు. సకాలంలో లోకల్ బాడీ ఎలక్షన్లు జరిగి ఉంటే వీరు పోటీ దిగేవారు కాదు. ఆలస్యం తమకు అమృతంగా మారిందనే ఆనందంతో ఉన్నారు. రిజర్వేషన్ల ఖరారైతే త్వరలో లోకల్ బాడీ ఎలక్షన్లు నిర్వహించేందుకు సర్కార్ సన్నాహాలు చేస్తుంది. ఈ సమయంలో ఆ వేటు పడిన వారికి ఉపశమనం ఉపశమనం లభించడం అనేది ఒక శుభవార్తగా మనం చెప్పుకోవచ్చు.